నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఈ సమయంలో కేరళలో ఉన్న త్రిశూర్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ యొక్క సమయంలో మరి కేరళలో ఉన్న త్రిశూర్ జిల్లా గురించి ప్రార్థిస్తుండగా మరి ఐదు మండలాలుగా రెండు వందల ముప్పై నాలుగు గ్రామాలుగా ఉన్న ఈ యొక్క ప్రదేశంలో మీ సన్నిధి మీ తోడును అనుగ్రహించండి. అక్కడున్న ప్రజల రక్షణ గురించి ప్రార్థిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిని మిమ్మల్ని తెలుసుకొని రక్షణ పొందులాగున మీరు కృప చూపించమని అడుగుతా ఉన్నాను. అక్కడ ఉన్న అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు సరైన రీతిలో పరిపాలించడానికి మరి అక్కడ వారిని మీ యొక్క సన్నిధిలో ఎత్తిపడతా ఉన్నాం. వారిని జ్ఞాపకం చేసుకోండి. అలానే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరూ కూడా వాళ్ళ కుటుంబాలని మీరే బ్లెస్ చేస్తూ రమ్మని అడుగుతా ఉన్నాను. డేవిడ్ శ్రీనివాస్ బ్రదర్ కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని బ్లెస్ చేస్తూ రమ్మని అడుగుతూ ఈ ప్రార్థన నా ప్రియుడు నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.